ఈ యొక్క జకరియా ఎలిజబెత్తులు ఏంటంటే దేవుని యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున నడుస్తున్నారంటండి వీళ్ళు. నోవాహు అట్లు చేసెను, దేవుడు చెప్పిన సమస్తాన్ని ఏం చేశాడంటండి? చేశాడంటండి. దేవునికి మహిమ కలుగునుగాక. వృద్ధాప్యంలో అప్పటికి గర్భఫలం రాలేదు. వృద్ధాప్యంలో ఉన్నారు, అందరూ అడుగుతున్నారేమో, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం కదా, మీరు దేవుని పరిచర్య చేస్తున్నారు కదా, మీకు పిల్లలు పుట్టలేదని శోధించి ఉండొచ్చు. కానీ వాళ్ళు ఎక్కడ కూడా కుడికి కానీ ఎడమకి కానీ తొలగిపోలే, దేవుణ్ణి దూషించలే, దేవుణ్ణి ప్రశ్నించలే, దేవునికి దూరం అవలే, మందిరం మానేయలేదు, ఆరాధన మానేయలేదు. యాజక ధర్మము వారి మర్యాద చొప్పున చేస్తున్నారంట. సమయం రానే వచ్చింది, వారి గర్భమున బాప్తిసమిచ్చి యోహాను పుట్టాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక ఆశీర్వాదకరమైన కుమారుడు పుట్టాడు, ఒక గొప్ప ఆత్మీయ కుమారుడు పుట్టాడు. యేసు ప్రభు మార్గాన్ని సరళం చేసే ఒక వ్యక్తి పుట్టాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. వాళ్ళు యాజక మర్యాదని అనుసరించటం మానలేదు. వృద్ధాప్యంలోకి వచ్చేసారు, పిల్లలు లేరు. ఏమి దేవుడు, ఎందుకు పూజించాలి అని అనుకోలేదండి. నష్టములో కూడా ఆ నష్టాన్ని మింగుతూ, బాధని దిగమింగుతూ వృద్ధాప్యంలో కూడా తన సేవను మానివేయలేదండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీ జీవితంలో, నా జీవితంలో చిన్న చిన్న బాధకి ప్రార్థన మానేస్తాం. నీ జీవితంలో, నా జీవితంలో చిన్న చిన్న వ్యాధులు వస్తే ప్రార్థన ఏం చేస్తామండి? మానేస్తాం. చూడండి, మొన్న శుక్రవారం రాత్రి వర్షం వచ్చింది. ఎంతమంది సిద్ధ మనసు కలిగి ఉన్నారో దేవునికే ఎరుక. మొన్న దినం నాలుగో తారీఖు రాత్రి వర్షం వచ్చింది. ఎంతమందికైతే వర్షం వచ్చినా ఏమొచ్చినా కొంచెం దూరమే కదా, ఊళ్ళోనే కదా అని ఆరాధనకి వెళ్ళిపోదామనే మనసు ఉందో, ఎంతమందికి ఉందో మన హృదయాలు దేవుడే ఎరుగుతున్నాడండి. ఆ వర్షం స్టార్ట్ అయింది. సహోదరులు కొంతమంది ప్రార్థన చేయటం ప్రారంభించారు. ప్రియమైన వాళ్ళారా, నేను కూడా వారికి చిన్న సలహా ఇచ్చాను. దేవునిచ్చి అనుకూలమైతే, దేవుని చిత్తమైతే, ప్రభువా మీకు ఇష్టమైతే, కుష్ఠరోగి ప్రార్థన ఇది, ప్రభువా నీకు ఇష్టమైతే వాక్యము వర్షమును ఆపివే ప్రభువా, సేవకులు వస్తున్నారు కదా ప్రభువా అని చెప్పి దీన మనసుతో ప్రార్థించమని సలహా ఇచ్చాం. వాళ్ళు కూడా అదే ప్రార్థన చేశారు. ప్రభువా, సేవకులను పిలుచుకున్నాం కదా, వర్షాన్ని మీరే పంపించారు కదా, కొద్ది గంటలు మీటింగు జరగటానికి ఈ వర్షాన్ని ఆపివేయండి ప్రభు అని సహోదరులు ప్రార్థించగా వెంటనే ఐదు నిమిషాల్లో వర్షం ఆగిపోయిందండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. రావాల్సిన వాళ్ళు వచ్చారు, మీటింగు ఘనంగా జరిగింది. ఊళ్ళోనే ఉంటాం, చిన్న వర్షం వస్తే మందిరానికి రాం. ఊళ్ళోనే ఉంటాం, చిన్నది ఏదో అడ్డుబండ పెట్టుకుంటాం, మందిరం మానేస్తాం. ఊళ్ళోనే ఉంటాం. అవి కారణాలైతే కాదు.
దేవుడు మన హృదయాన్ని చూస్తున్నాడు, మన జీవితాన్ని చూస్తున్నాడు. దేవుని ఎడల కలిగి ఉండవలసిన మర్యాద మనం కలిగి ఉంటే మనకే దీవెన, మనకే ఆశీర్వాదం. తంత్రాలు కలిగించుకుంటే మనకే నష్టం. సకలమైన ఆజ్ఞల చొప్పున వారు వంతొచ్చినప్పుడు యాజక మర్యాదని జరిగించారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.